ములుగు జిల్లాలో ప్రచారం జోరుగా సాగుతుంది. వివిధ పార్టీల ప్రజా ప్రతినిధులు, ఆయా పార్టీల అధ్యక్షులు తమ పార్టీ అభ్యర్థులను గెలిపియాలని ప్రజలను, వర్తకులను కోరారు. బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఈరోజు ప్రచారం చివరి రోజు కావడంతో ఆయా పార్టీల గ్రామ అధ్యక్షులు, కార్యకర్తలు తమ పార్టీ అభ్యర్థుల కోసం ప్రచారం చేశారు.
బలరాం నాయక్ గారు అనవా? బలరాం నాయక్ గారి చేతి గుర్తుకే, బలరాం నాయక్ గారి చేతి గుర్తుకే అనాలి.
ఈరోజు మనం పస్రా మన పస్రాలో మనం ప్రచారం చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ దాదాపు ఇదివరకే రెండు విడతలుగా ప్రచారం జరిగింది. ఇది మూడో విడత ప్రచారం చేస్తున్నాం. బ్రహ్మాండమైన స్పందన ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీకి బలరాం నాయక్ గారికి దాదాపు రెండు లక్షల మెజార్టీ ఆల్రెడీ వచ్చేస్తా ఉన్నది. బలరాం నాయక్ ఇప్పుడు మన తెలంగాణలోనే ఫస్ట్ మెజార్టీతో గెలవబోతున్నాడు. మరి బలరాం నాయక్ గారు చేసిన పనులను, మన కాంగ్రెస్ చేసే చేయబోయే పనులను, చేసిన పనులను చెప్పుకుంటూ మేము ప్రజల్లోకి వెళ్తున్నాము. ప్రజల్లో మంచి స్పందన ఉన్నది. ఈ స్పందనను మేము ఇలాగే మన స్థానిక సంస్థల ఎన్నికలకు కూడా మేము తీసుకుపోయి మన స్థానిక సంస్థల ఎన్నికలలో కూడా మేము మా పార్టీ తరఫున మన నాయకులను, సర్పంచ్లను, ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను కూడా మేము గెలిపించుకొని కాంగ్రెస్ పార్టీ రాబోయే ఐదేళ్ళు కూడా మళ్ళీ మేమే అధికారంలో ఉంటామని ఘంటాపదంగా చెప్తున్నాము. మరి కాంగ్రెస్ పార్టీ చేసేదే చెప్తుంది, చెప్పిందే చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి స్పందన బాగున్నది కాబట్టి మేము కంపల్సరీ ఈ రోజు వరకు ప్రచారం చేసి రేపటి నుంచి మా లోకల్ ఉన్న కార్యక్రమాలు చూసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి ఓటింగ్ శాతం కూడా బాగా పెంచే విధంగా కృషి కృషి చేయడానికి అందరు కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని చెప్ తెలియపరుస్తూ మేము మళ్ళీ ఇప్పుడు ప్రచారం స్టార్ట్.
తెలంగాణ కారు గుర్తుకే, కారు గుర్తుకే. చంద్రశేఖరరావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మాలోత్ కవిత గారి నాయకత్వం.
పలచని దేవుడే, మాట తప్పని రాముడే, కేసీఆర్ వదిలిన బాణమే మారు.
ఓకే, అయిపోయిందిరా. నీకు చూపించాలా? ఓటర్కు.